వినూత్న కథా విపంచి సుస్వర సాహిత్య స్రవంతి సఖి సపరివార శబ్దపత్రిక.
సహబాష్ వలీఖాన్, సహబాష్! ఛత్రసాలుని అశ్వాన్ని బంధించి తెచ్చినందుకు నిన్ను అభినందిస్తున్నాను వలీఖాన్.
పాదుషావారి అభినందనలకు కృతజ్ఞుణ్ణి. కాని ఛత్రసాలుని అశ్వమంత సులువుగా చేజిక్కలేదు పాదుషావారు. అతని వీరత్వముందు మన సేనలు వెనుకడుగు వేయక తప్పలేదు.
ఏమి అంతటి పరాక్రమవంతుడా ఛత్రసాలుడు? అయితే పులిపిల్లే చంపతురాయికి రాణి సారందకు తగిన పుత్రుడే అన్నమాట. అటువంటి రాజపుత్ర వీరవతంసులు మా అధికారానికి లోబడి మమ్ము సేవిస్తున్నారంటే మాకు చాలా గర్వంగానూ ఆనందంగానూ ఉంది వలీఖాన్ బహదర్.
పాదుషావారికిది గర్వకారణమూ ఆనందమూ కావచ్చు. కాని నన్నెదుర్కొన్నారని కాదు, మొత్తము మీద బుందేలు రాజపుత్ర వీరులంటే పాదుషావారెప్పటికైనా జాగరూకులుగా ఉండాల్సిందే. వారి వల్ల మొఘలు సామ్రాజ్యానికి.
వలీఖాన్, నీ నీడ చూసి నువ్వు జడుసుకుంటున్నావు, కానీ బుందేలు రాజపుత్ర వీరులు మన కొలువులో భక్తి విశ్వాసాలతో వినయ విధేతలతో మమ్ము సేవిస్తున్నవారు ఎందరూ లేరు. వారి రాజభక్తికి మేము సదా ముగ్ధులవుతున్నాం.
కావచ్చు, కాని మనవి చేస్తున్నాను, వారందరూ రాజపుత్రులు. రాజపుత్రుడు త్రాచుపాము ఒకటి, రాచపక త్రాచుపకే. పాదుషావారికి తెలియందా ఈ సంగతి? అందులోనూ బుందేలులందరూ ఒక ఎత్తు, వారిలోని రాజా చంపతురాయి ఒకెత్తు. అతడు మహాశౌర్యాభిమానతనుడు. అతని ఆత్మగౌరవానికేమాత్రం భంగం వాటిల్లినా ప్రళయకాలాగ్నిహోత్రుడే. అతన్ని మించిందతని భార్య రాణి సారంధ. పాదుషావారికి నేను విన్నవించవలసిన విషయం కాదు, కాని చంపతురాయిని కొలువులో ఉంచుకోవడం తల కింద తాచుపామును పెంచుకోవడమే.
ఇంతకు ఏమైంది పర్యవసానం?
ఛత్రసాలుడొక్కడు విజృంభించి మాలో 10 మందిని కూల్చేటప్పటికీ రోషం పెరిగిపోయి మిగిలిన వారిలో కొందరు వెనుకపాటున వెళ్లి అతన్ని గుర్రం మీద నుండి గుంజి పడలాగి చుట్టుముట్టి పోరాడుతుండగా ఆ గుర్రాన్ని నేను మళ్లించుకొచ్చాను.
ఏడి ఏడి వలీఖాన్ ఎక్కడ? ఏడి ఏడి వలీఖాన్ ఎక్కడ?
పట్టుకోండి, పట్టుకోండి. ఏమిటా కలకలం?
మన పట్ల కలకలమే. ఎవరో క్రోధోద్రిక్తులై అరుస్తున్నారు. ఎవరది?
ఎవరా వచ్చేది? ఎవరా భయంకరమూర్తి?
మహాప్రభు, ఆవిడే చంపతురాయి భార్య, ఛత్రసాలుని తల్లి రాణి సారంధ.
ఇదిగో మేటి యోధుడవు, మానాభిమానాలు లేవా నీకు? ఒంటరిపాటుగా వాహ్యాళి వెళ్ళిన మా ఛత్రసాలుని వంచించి పట్టుకుని గుర్రము లాక్కున్న మగధీరుడవు. ఛే, ఏమి పౌరుషం! చేతనైనా మా వద్ద నుంచి తీసుకుపోవాలి. కుర్రవాడి మీద నా నీ ప్రతాపం. ఆ గుర్రము తెచ్చి నాకు సమర్పించు, నీకు ప్రాణాల మీద ఆశే ఉంటే.
సారంధరాణి, మీరిప్పుడెవరి సమక్షంలో ఉన్నారో తెలుసా? వారు మొఘల సామ్రాట్ ఔరంగజేబు పాదుషావారు. శాంతించి మాట్లాడండి.
పాదుషావారి సమక్షంలో అధర్మానికి తావుండరాదు.
అది నా అశ్వం, మీది కాదు. ఇందధర్మం లేదు.
ఆ అశ్వము నాదని అతడు, నీదని నీవు. ఎవరి మాట నిజము?
మృత్యుముఖంలో కూడా అసత్యమాడరు బుందేలు రాజపుత్రులు.
ఆ అశ్వానికి బదులుగా అంతకంటే మేలైన గుర్రమిప్పిస్తాను.
నా అశ్వమే నాకు కావలని గాని ఇతరము నాకెందుకు?
నా అశ్వాలలో ఒకటి కాదు, 10 ఇస్తాను, 100 ఇస్తాను. ఇది మాత్రం ఇయ్యను.
నీ గుర్రాలను యాచింపరాలేరు. నా గుర్రాన్ని నేను తీసుకుపోవచ్చాను. తే నా గుర్రము.
మానినీమణి, నీకు గుర్రము కంటెను పంతమే ముఖ్యమనిపిస్తోంది.
<laughs> నా గుర్రాన్ని నేను కోరటంలో పంతమేముంది?
6 మూడయ్యేది, 3 ఆరయ్యేది. దాన్ని నేనియ్యను. అది నాది.
అయితే ఇక బాహుపరాక్రమం చేతనే తీసుకుంటాను. ఎవరక్కడా? ఏరి బుందేలు వీరులు?
మహారాణి గారి ఆజ్ఞ. ఎట్లా వచ్చారిక్కడికి మీరింతమంది?
ఖడ్గైక సహాయులమై దారి నిష్కంఠం చేసుకుని ఎవరినీ ప్రార్థించి రాలేరు.
మనవి చేశాను కదా మహాప్రభు.
వీరభామిని, నీ యోధుల నటుండమను. ఆ అశ్వమే కావాలంటే ఇప్పిస్తాను, కానీ దానికి నీవు చెల్లింపవలసిన మూల్యమెక్కువ సుమీ.
ఎంత మూల్యమైనా సరే నాకు కావలసినది ఆ గుర్రము.
మా కొలువు వదులుకోవలసి వస్తుంది.
<laughs> సంతోషంతో ఉప్పొంగుతూ వదిలివేస్తాము.
జాగీరులు గౌరవాలు అన్నీ కోల్పోవలసి వస్తుంది.
ప్రాణమైనా పణంగా వడ్డి ఆ గుర్రాన్ని సాధించి తలుచుకున్నప్పుడు <laughs> ఇక ఈ జాగీరుల లెక్కేమిటి?
బాగా ఆలోచించుకో రాణి సారంధ. గుర్రమెక్కువో మా కొలువులోని పదవులు మేమిచ్చిన జాగీరులు గౌరవాలు ఎక్కువ. సామాన్య అశ్వమది, అసామాన్య గౌరవాలివి.
సామాన్యమైనది కాదు, అమూల్యమైనదది. మా స్వాతంత్ర్యానికే సంకేతము, మా దాస్య విముక్తికి కారకం ఆ పారసీకం. దానికోసం ఇప్పటి భాగ్యభోగ్యాదులన్నీ తృణప్రాయంగా విసర్జింపగలం.
ఓహో, అట్లాగా.
ఆలోచించి అంటున్న మాటలేనా ఇవి?
మనస్ఫూర్తిగా, త్రికరణ శుద్ధిగా.
అట్లయినా సరే వలీఖాన్, ఆ గుర్రాన్ని వారికిచ్చివేయి. ఇది మా ఆజ్ఞ.
పాదుషా వారి ఆజ్ఞాబద్ధుణ్ణి.
సారంధ, ఏనాడు ఢిల్లీ విడిచి వచ్చామో ఆనాటి నుంచి మనకు దినదినగండము నూరేండ్లాయుష్యుగానే ఉన్నది. ఎంతలేసి ఆపదలు వచ్చినా నీవు నా చెంత ఉండడము వల్ల నాకు ధైర్యం అన్నది లేకపోతున్నది. ఆపదలన్నీ మంచువలే విడిపోయినవి. సారంధ, మన దేశ దౌర్భాగ్యం కాకపోతే మన బుందేలు రాజపుత్రులే మనకు శత్రువులవడం ఏమిటి? నాకంటే నీవున్నావు, ధర్మముద్బోధించి దివ్యపథం చూపించావు. మిగిలిన వారికి నీ వంటి రాణి ఏది? సారంధ, పురుషునికి కీర్తి అపకీర్తులు వచ్చేవి స్త్రీ వల్లనే.
అబ్బా, ఆ వెనుకటి రోజులు తలుచుకుంటే ఒళ్ళు చలతరిస్తుంది. దినదినమూ పాదుషాసేనలతో పోరాటమే, అనుదినమూ ప్రాణాపాయమే, ప్రతి క్షణమూ ఆత్మరక్షణాన్వేషణమే.
ఎన్ని కష్టాలు పడితేనేమి ఆపదలు గడిచి విజయం పొంది మన కోటలో మనం సుఖంగా ఉన్నాం. మన సాహసగాథలిక ముందు ఇంటింటా కథలుగా చెప్పుకుంటారు సారంధ.
<laughs> మీ సాహస పరాక్రమాలు తెలిసి వచ్చినవి కనుక శత్రువులింకా ఈ ఓర్చాదుర్గందరికి రారనుకుంటాను.
ఏమో సారంధ, ఆ నమ్మకం నాకు లేదు. ఔరంగజేబు పాదుషాను నీ వెరుగవు. అతడు చాలా పట్టుదలగల మనిషి. హిందూ రాజ్యాధిపతులు స్వతంత్రంగా ఉండడం చూసి సహించలేడు. హిందువులనే కాదు, ముస్లింలను కూడా. అందరినీ తన పాదాక్రాంతులను చేసుకున్నదాకా అతనికి నిద్రపట్టదు. మనకు శాంతి స్వస్థతలు ఎన్నాళ్ళో ఉండవనిపిస్తోంది.
ఇంతకాలం మనతో పోరాడి ఓడిపోయిన తర్వాతైనా బుద్ధి రావద్దు పాదుషాకు.
అందువల్లనే ఇప్పుడు పట్టుదల మరింత ఎక్కువ అవుతుంది. పాదుషా మెప్పు పొందేందుకు ఇదివరకు పరాజితులైన వారు లేకపోతే మరికొందరితరులు తయారవుతారు సరదారులు. ఎప్పుడో ఓర్చాకు ముప్పు తప్పదనే అనిపిస్తున్నది నాకు.
పోనీయండి, ఎప్పుడో ముందు వచ్చే ఆపద తలుచుకుని ఇప్పుడు అధైర్యపడటం ఎందుకు? ఇంతకు మీ ఆరోగ్యం బాగుంటే అంతే చాలు. ఏమిటలా వణుకుతున్నారు? మళ్ళీ జ్వరం తగిలిందా? రోజు ఈ జ్వరమేమిటి?
మళ్ళీ తగిలినట్లుంది సారంధ. ఒళ్ళంతా నొప్పులు, కాళ్ళు లాక్కుని పోతున్నాయి.
అయ్యయ్యో, కళ్ళు ఎరుపెక్కుతున్నాయి. మాట్లాడకండి, పరుండండి.
సారంధ, ఆయాసంగా ఉంది. నోరు నోరు పిడిచకట్టుకుపోతోంది.
ఏమండి, ఇదిగో దాహం, నెమ్మది.
సారంధ, పాదుషా సంగతి నీకు తెలియదు.
అదిగో ఎవరో వస్తున్నట్టున్నారు. ఎవరది?
మహారాజులు గారికి మహారాణి గారికి జయము జయము.
ఏం దుర్గా, ఒగుర్చుకుంటూ వస్తున్నావు? విశేషమేమిటి?
విశేషం ఇంకేముంది మహారాణి, మొఘలుల ఉపద్రవమే.
మొఘలుల ఉపద్రవమా?
నేననుకున్నట్లే అయింది. సవిస్తరంగా చెప్పు దుర్గా.
ఢిల్లీ పాదుషా సర్దారులు 20-30 మంది సేనలు కూర్చుకొని మన కోట ముట్టడించడానికి వస్తున్నారు. అప్పుడే మొఘల్ సేనలు మన నగరానికి ఆమడ దూరంలో వచ్చాయని
మీరన్నట్లే అయింది. అయితే దుర్గా, మన సర్వసేనాధిపతి విజయసింహునికి తెలిసిందా ఈ సమాచారం?
తెలిసింది విజయసింహుల వారికి. వారే ఈ సమాచారాన్ని మీకు నివేదించి రమ్మని కబురు పంపారు. వారప్పుడే సేన సమకూర్చి త్రోవలోని శత్రుదళం ఎదుర్కోవాల్సిందని ముందు పంపారు. దుర్గరక్షణానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఏ ఏర్పాట్లు చేయడానికి వ్యవధి లేదు. దండు ఆకస్మికంగా వచ్చి పడింది.
అవసరమైతే రాజపుత్ర స్త్రీలు యుద్ధానికి సంసిద్ధంగా ఉండాలని నగరంలో చాటింపు వేయమను.
ఏది నా ఖడ్గము? విల్లమ్ములు బల్లెము తీసుకురా. ఎవడురా అక్కడ? ఏది గుర్రం?
అయ్యయ్యో అయ్యయ్యో, ఏమండి తూలి పడిపోతున్నారు. ఉండండి, నెమ్మది. మీరిలా పరుండండి. వడ్ల గింజ వేస్తే పేలాల గింజవుతోంది. అయ్యయ్యో, ఎంత వేడిగా ఉందండి ఒళ్ళు.
సారంధ, ఇదిగో వస్తున్నాను చూడు. అందరం తమ్మను. దుర్గా, నీవు పో, వస్తున్నాను. ఈ తడవ ఇటో అటో తేలాలి. సారంధ, లేవది.
మెల్లిగా లేవండి. దుర్గా, నీ వెళ్ళు. అన్నట్టు ఇదిగో చూడు,
ఆజ్ఞ.
కోట ముట్టడి ఎంతకాలం సాగుతుందో. ఉప్పు మొదలైన రసవర్గాలు, పప్పు దినుసులు, ధాన్యాధికములు పుష్కలంగా కోటలో చేర్చి కోట తలుపులు మూసివేయించమని దుర్గాధ్యక్షునికి మా ఆజ్ఞగా కబురు పంపు. దుర్గపాలకుని అనుమతి లేనిది కోట లోపల నుండి ఎవ్వరినీ వెలపులకు పోనీయవద్దు. కనుగలికి మెలకువతో ప్రవర్తించమన్నారని దుర్గాధ్యక్షునికి తెలియజేయి. 16 ఏండ్లు దాటిన యువకులందరికీ తర్ఫీదిచ్చి సైన్యములో చేర్చమని మహారాజుగారి ఆజ్ఞయని విజయసింహునికి తెలియజేయి. పో, మీరంతా అప్రమత్తులై సంచరించాలి. వెళ్ళు.
మేము వస్తున్నాం. అందలంలో రా సారంధ. ఏది అందలం?
నాథా, మీరు పరుండండి, నేను అన్ని పనులు నిర్వహిస్తాను.
కాదు సారంధ, చావుకు ఇన్ని చావులు లేవు. రా, ఇవి నా ఆయుధాలు, రా వెడదాం.
ఏమండి? అలాగే. ఇదిగో ఈ పర్వతసాను ప్రదేశంలో ఈ మహావృక్షాల మహాశిలల మాటున ఇదిగో ఈ లతా నికుంజం మధ్య విశ్రమించండి. ఈ స్థలం నిగూఢంగా ఉంది, ఎవ్వరికీ కనపడం మనం. ఉండండి, ఈ గాయాలకు కట్టిన కట్లు విడిపోతున్నాయి. అలాగే ఉండండి, కొంచెం బిగించి కడతాను. ఏది ఇటు తిరగండి.
నీవెర్రి కాని ఇంకా కట్లెందుకు, బిగింపెందుకు? సారంధ, అయింది, ఇది చరమాంకమే.
నాదా, అధైర్యపడకండి, ధైర్యమే మనల్ని కాపాడేది.
ఇంకా ధైర్యం ఏమిటి? ఏమి చూసి ధైర్యం? ఓర్చాదుర్గం పోయింది. లంచాల కాసించి మన సేనానులు శత్రుపక్షం తిరిగారు. మిగిలిన వారిలో ఎందరో కూలిపోయారు. ఇక ఏముంది? అగతి కులం. సారంధ,
ఏమండి?
విజయం కలలోని వార్త.
నాదా, మీకు ఆయాసం హెచ్చుతోంది, ఉండండి. అయ్యో, కట్టు ప్రక్కకు తొలగింది. సర్దనీయండి. ఏది? ఇలా ప్రక్కకు తిరగండి. ఎవరనుకున్నారు మనం ఇంతవరకు బ్రతుకుతామని? శుష్కించిన ఈ శరీరంతో జ్వరపీడితులై కూడా సంగ్రామరంగంలో ధనుంజయునులా విక్రమించారు, శత్రువులను కూల్చారు. మిమ్మల్ని చూస్తే నాకే భయాశ్చర్యాలు కలిగాయండి.
సారంధ,
తెస్తానండి.
దాహం.
అలాగే. ఇదిగో, నోరు తెరవండి, మంచినీళ్ళు పోస్తాను. నెమ్మది నెమ్మది నెమ్మదండి.
అమ్మయ్యా, ఏం కార్యం సారంధ, ఏం కార్యం సారంధ. మనం దైవోపహతులు. ఇప్పుడున్న వారిలో కూడా ఎవరు ఎదురు తిరుగుతారో, ఎవరు మన వైపో.
నాథ, కానున్నది కాకమానదు, అన్నిటికీ సిద్ధపడి ఉన్నాం. మీరు విశ్రమించండి, మాట్లాడకండి.
సారంధ, ఆ వాద్యం.
రాజా చంపతిరాయని చంపకుండా పట్టి బంధించి తెచ్చిన వారికి బాదుషా వారు జాగీరిస్తారహో.
ఇదో కొత్త ఆపద.
సారంధ, దీనిలో కొత్తేముంది? ఇది రాజనీతి, మొగలాయి రాజనీతి.
ఢిల్లీ మొఘలు సామ్రాజ్యానికి పక్కలో బల్లెల్లా ఉన్నారు మీరు. మిమ్ము పట్టుకోలేకపోతే, మిమ్మోడించి మీ చేత దాసోహం అనిపించుకోకపోతే పాదుషా ప్రతిష్ఠే మొఘలు సామ్రాజ్య ప్రతిష్ఠైపోతుంది.
అందుకే ఈ ప్రయత్నం. ఇంకా సారంధ, కర్తవ్యం ఏమిటి?
ఏమండి, చూద్దాం చూద్దామండి. మీ వద్ద నా వద్ద ఈ ఆయుధాలున్నంత వరకు ఎందుకండి మనకు ధైర్యం?
సారంధ, ఈ చోటు సురక్షితమైనదేనా?
నాదా, భయం లేదు, సురక్షితమైనది. అదీ కాక ఇక్కడికి 100 గజాల దూరంలో మన భటులను కాపు ఉంచాను. వారిని చించి చండాడి కాని శత్రువులిక్కడికి రాలేరు.
సారంధ, వీరిలో లంచపు గడ్డి కాసించని వారుండాలి కదా, లేరేమో అని నా భయం.
ఆ అనుమానం నాకు ఉంది. కాని ఏం చేస్తాం, నమ్ముదాం. చివరి వరకు మన భటులు నమ్ముదామండి. నమ్మకపోతే ఎట్లా?
నమ్ముదాం, నమ్ముతూనే ఉన్నాం.
పట్టుకోండి, పట్టుకోండి.
పట్టుకోండి, పట్టుకోండి,
ఏమిటా కలకలం?
శత్రువులేమో.
అదిగో అక్కడ పోరాటం జరుగుతోంది. శత్రువులే. మన భటులు శత్రువులతో తలపడ్డారు. శత్రువులేనండి.
సారంధ, ఎవరో చెప్పి ఉంటారు మనం ఇక్కడ ఉన్నట్లు. మన గుట్టు బట్టబయలైంది సారంధ.
ఏమండి, ఇదిగో భటుడు వస్తున్నాడు. వస్తున్నాడండి. విశేషమేమిటి?
మహారాణి, మనమిక్కడున్నట్లు శత్రువులకు తెలిసిపోయింది. మన సైనికులు మొఘలాయులను నిలువరించి పోరాడుతున్నారు. ఈ వార్త చెప్పడానికే వచ్చాను. ప్రాణం ఉన్నంతవరకు పోరాడతాను. సెలవు అన్నట్టు చెప్పడం మర్చాను. మహారాజుగారిని జీవంతో పట్టితెమ్మని పాదుషావారి ఆజ్ఞట. మా ప్రాణాలుండగా శత్రువులు మీ దగ్గరకు రాలేరు. సెలవు.
సరే, నీవు పో. ఏమండి, ఏమిటి చేయటం?
సారంధ, ఒక్క కోరికే
ఏమిటా కోరిక చెప్పండి.
తీరుస్తావా సారంధ?
తప్పక తీరుస్తానండి. నా చర్మమైనా వలిచి ఇస్తాను, చెప్పండి.
తప్పవు కదా?
తప్పను, ముమ్మాటికి తప్పనని బాస చేస్తున్నాను.
అరుగో అరుగో, శత్రువులు శత్రువులు దగ్గరికి వస్తున్నారు. సారంధ, ఇక ఒకటే మార్గం, ఒకటే కోరిక.
పట్టుకోండి, పట్టుకోండి. చంపతరాయ్ అడిగో, రాణి ఎదిగో, పట్టుకోండి, పట్టుకోండి,
నాదా, శత్రువులు, అయ్యయ్యో, శత్రువులు, శత్రువులు.
ఇదిగో సారంధ నా ఖడ్గం. సారంధ, పొడు, నా గుండెల్లో పొడు.
అయ్యో, ఏమండి, ఏమండి,
ఇదే నా తుది కోరిక.
అయ్యయ్యో,
నన్ను మరిచిపో సారంధ, మరిచిపో.
ఏమండి నాదా,
చంపకండి వారిని, చంపకండి, ప్రాణాలతో పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి.
తెలవలేదు.
అయ్యో, ఏమండి, ఇక నేనెందుకు నాథ, నేను వస్తున్నాను, నేను మీతో పాటే వస్తున్నాను ప్రాణనాథ.
ఇద్దరూ ప్రాణాలు విడిచారు. ప్రాణాలతో వారిని బంధించి పాదుషావారికి అప్పగించాలన్న మన ప్రయత్నమంతా వ్యర్థమైంది.
సఖి సపరివార శబ్దపత్రిక.
లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని ఈరోజే సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.